వెళ్ళిపోయినావా?
నీ అమ్మ మెంటల్ అని కుదర నీ అమ్మ నాకు మరి అడ్డకి ఇంకొస్తానే కానీ మా అక్కలు అందరూ ఉంటే నువ్వు మనిషివా పశువా?
కాదు, ఇదే నగర్లో ఉన్నానన్నావు కదా,
మొట్టనగర్లో నీకు కదా ఊసరాలు నీకేనికి?
ఎందుకు హోటల్లో తిడతావు? అయ్యో,
దాన్ని తోసత్రం మళ్ళీ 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 ఇది చేస్తాను కానీ
నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
మాట నడిపేట్లున్నాను, ఇంటికాడ ఉన్నాను అంత.
ఇంటికాడ ఉన్నావా? అవును, అక్కలు వచ్చేసిండ్రా ఊరు నుంచి?
ఎన్నిసార్లు చెప్పాలా?
కాదు కాదు, మా అక్క అంటుంది.
నువ్వు ఎక్కడ మారుతానువా?
ఆవులు
ఎక్కడ ఎక్కడ మారుతావా? ఆశ చేస్తానువా?
ఆవులే
ఏమిటి?
ఏంటే
ఎందుకు?
పిలవపడి చల్లేస్తాను మరి అయితే నువ్వే నాకు తెలుసా? నీకు నేను తెలుసా ఫోన్ చేస్తాను?
ఆవులు
సరే పోనీలే, తిట్టకు తిట్టకు.
ఏంటే పోలీస్ కంప్లీట్ చేస్తాను మరి అయితే టికెటాలు ఆడుతానువా?
ఎందుకు?
ఎందుకైతే ఐదుకి నువ్వే ఫోన్ చేసుకుని ఉంటానా?
ఏ ఒట్టిగా ఊకనే.
ఏటి ఓకనా?
ఏమన్నా
ఇప్పుడు మా అత్తలు మా ఆవిడ వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు తిడతారు, నీ కళ్ళు దెంగుతాండా.
ఏమన్నా సరే, బయ బయటకు వచ్చేసి.
బయటకు వచ్చేసి నీ మొన్న మా నాడు మీద చేస్తాను మళ్ళా.
ఎందుకు?
ఎందుకంటే అది పళ్ళుగా తీర్చేస్తానులా.
సరేలే, ఇంకా మళ్ళీ ఎప్పుడు చెయ్యను లేదు.
నువ్వెందుకు నాకు ఫోన్ చేస్తాను ఎందుకనా?
నేను మళ్ళీ ఇంకెప్పుడు చేయను,
నా ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకొని
నేను ఎప్పుడు మళ్ళీ ఇంకా చెయ్యనులే.
ఆ దానికి డబ్బులు లేవు, నా ఫోన్తో చేసినాడు ఇంకా తినేస్తాను నా ఫోన్ ఫీడ్ చేసుకొని.
సరేలే, నేను ఇంకెప్పుడు చెయ్యనులే.
అమ్మ పాడు ముష్టి కన్నా నీకు అవుట్ దొరకలేదా?
సరే.
అంతనే.